శ్రీమాత్రే నమః. ఈరోజు మూడవ శ్లోకాన్ని నేర్చుకుని దాంట్లో సూచించిన పరిహారాలని తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీలలితా సహస్రనామంలో మూడవ శ్లోకము. మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్రసాయకా నిజారుణ ప్రభాపూరమజ్జత్ బ్రహ్మాండమండలా.
విన్నారు కదండి శ్లోకాన్ని. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అన్న మూడు నామాలు ఉన్నాయి ఈ యొక్క లలితా సహస్రనామంలో. దీంట్లో మనం చెప్పుకునే మంత్రం ఏంటంటే ఓం మనోరూపేక్షు కోదండాయై నమః అన్న నామం. దీంట్లో చూడండి, మనోరూపేక్షు కోదండాయై నమః. ఇది జీవితంలో మనం నిర్ణయాలు తీసుకోవడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అగస్త్య మహర్షి చెప్పారు ఈ సూచన. ఎవరో కాదు, అగస్త్య మహర్షి మనకి సూచించినటువంటి అద్భుతమైన మంత్రం. మనకి ఏ నిర్ణయము తీసుకోలేకుండా ఉన్న సమయంలో ఓం మనోరూపేక్షు కోదండాయే నమః అన్న మంత్రాన్ని కనుక మనం జపం చేసినట్లయితే మన సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఓం పంచతన్మాత్ర సాయకాయై నమః ఈ మంత్రాన్ని జపించడం వల్ల మానసిక బలం పెరుగుతుంది. నిన్న ఎవరో కామెంట్లో కూడా పెట్టారు, మానసిక బలం పెరగాలి అంటే, మా మీద మాకు కాన్ఫిడెన్స్ రావాలి అంటే ఏ మంత్రం చదవాలి అండి అని. ఇదిగో ఇప్పుడు చెప్పుకునేటటువంటి ఈ మంత్రాన్నే చదవాలి. పం ఓం పంచతన్మాత్ర సాయకాయై నమః అన్న మంత్రాన్ని. అంతేకాదు, దిష్టి తగులుతుంది అంటాం కదా, ఆ దృష్టి దోషం పోవాలి అంటే అప్పుడు కూడా మనం ఎవరింటికైనా వెళ్తాం. మనం వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ కళ్ళతోటే మనల్ని పైనుంచి కింద దాకా తడిమేస్తూ ఉంటారు. ఏం బట్టలు వేసుకున్నారు, అంత నగలేసుకున్నారు, వీళ్ళు ఇంత బాగుంది, వాళ్ళు అంత సంతోషంగా ఉన్నారు, దిష్టి పెట్టేస్తూ ఉంటారు. వెంటనే మనం ఈ మంత్రాన్ని ఓం పంచతన్మాత్ర సాయకాయ నమః, ఓం పంచతన్మాత్ర సాయకాయ నమః, ఓం పంచతన్మాత్ర సాయకాయ నమః అన్న మంత్రాన్ని చాంటింగ్ చేసుకుంటూ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ మంత్రం కనుక మీతో ఉంది అంటే మీకు దృష్టి దోషం తగలనే తగలదు. అంతేకాదు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ పెరుగుతాయి. పరీక్షకి వెళ్ళే ముందు, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ఏదైనా ఒక పరీక్ష కానీ ఇంటర్వ్యూకి కానీ హాజరయ్యేటప్పుడు మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి అంటే ఈ మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక మంత్రం ఉంది కదా, ఓం నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండలాయై నమః.
ఈ మంత్రాన్ని గనక పదే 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 చాంటింగ్ చేయడం వల్ల మనకి ఏం జరుగుతుంది అంటే శారీరక మానసిక అనారోగ్యాలు పోతాయి. ఇది కేవలం మనం చెప్పుకోవడమే కాదు, కాళికా పురాణంలో కూడా చెప్పబడి ఉంది. శారీరక మానసిక అనారోగ్యాలు దూరం కావాలి అంటే ఈ నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండలాయే నమః అన్న నామాన్ని మంత్రంగా మనం చాంటింగ్ చేసుకుంటూ ఉంటే శారీరక మానసిక అనారోగ్యాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ మూడో శ్లోకాన్ని నిరంతరము పఠించడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, దృష్టి దోషం ఉండదు, అలాగే శారీరక మానసిక అనారోగ్యాలన్నీ కూడా పోతాయి. ఆ తర్వాత జీవితానికి సంబంధించిన సరైన నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.